ఇంటింటికి రేషన్ పంపిణీలో భాగంగా గత వైఎస్ఆర్ కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పాటు చేసిన ఎండియు వాహనాలను కొనసాగించాలంటూ వైస్సార్సీపీ జిల్లా అధ్యక్షులు చిర్ల జగ్గిరెడ్డి ఆధ్వర్యంలో అమలాపురంలోని జిల్లా కలెక్టరేట్ వద్ద ఎండియు వాహనదారులతో కలిసి వైస్సార్సీపీ నాయకులు నిరసనలు తెలిపారు. ఈ నిరసనకు వైసీపీ పార్టీ అధ్యక్షుడు చిర్ల జగ్గిరెడ్డి కలెక్టరేట్ కు వెళ్లే సమయంలో వాహనాలపై మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి ఫోటోను మూసివేయడంతో జగన్ బొమ్మ కనిపించేలా స్టిక్కర్లను తొలగించారు. అనంతరం జిల్లా కలెక్టర్కు వినతి పత్రం సమర్పించారు. కార్యక్రమంలో వైస్సార్సీపీ నాయకులు జక్కంపూడి విజయలక్ష్మి, ఎమ్మెల్సీలు కుడుపూడి సూర్యనారాయణరావు, బొమ్మె ఇజ్రాయెల్, జిల్లా పరిషత్ చైర్మన్ విప్పర్తి వేణుగోపాల్, పొన్నాడ సతీష్, గన్నవరపు శ్రీనివాస్, పాముల రాజేశ్వరి పాల్గొన్నారు.
ఉద్యోగ భద్రత, ఎండి వాహనాలను, ఎండి వాహనాలను, ఎండి
ఒరే వెళ్ళిపోకరా, ఒరే వెళ్ళిపోకరా, వెళ్ళిపోక.
ఎండి వాహనాలను, ఎండి వాహనాలను, ఎండి వాహనాలను,
ఒరే రే ఒరే వెళ్ళిపోకరా.
రేషన్ పంపిణీ వాహనాలను
మీ యొక్క వెహికల్స్ మాకు వద్దని ఆయన చెప్తున్నారు. నేను అడుగుతున్నా నారా చంద్రబాబు నాయుడు గారిని, ప్రజల యొక్క రక్షణ చూడడానికి ఇవాళ మీరు ప్రభుత్వంలో ఉన్నారు, ప్రజలకి మంచి పరిపాలన అందించడానికి ఇవాళ మీరు ప్రభుత్వంలో ఉన్నారు. మీ దగ్గరికి వీళ్ళందరూ వస్తే మీ నోటితో మీరే మరి చెప్పారు ఏమని, మేము ఐవీఆర్ఎస్ఎల్ సర్వే చేస్తున్నాం, ఈ సర్వే చేసిన దాంట్లో మీరు డెబ్బై ఎనిమిది శాతం మీరు డెబ్బై ఎనిమిది శాతం మరి చక్కగా పనిచేస్తారని ప్రజల యొక్క అభిప్రాయాలు మాకు వచ్చాయని. మరి డెబ్బై ఎనిమిది శాతం ప్రజలు మరి ఎండి వెహికల్స్ మరి చక్కగా చేస్తున్నాయనేటువంటి ఆలోచన మీరు వచ్చినప్పుడు ఇవాళ ఎందుకు ఇంత నిర్ధాంతరంగా అర్ధాంతరంగా మరి ఉరి వేసేటువంటి శిక్ష పడినటువంటి ఉరి వేసిన ఖైదీని కూడా ఆఖరి కోరిక అడుగుతారు. కానీ ఇవాళ ఉన్నటువంటి ఎండియు వెహికల్స్ వారిని కనీసం ఈ ఆలోచన ఏంటి అనేటువంటి మాట కూడా అడగకుండా నిర్దాక్షిణ్యంగా ఇన్ని కుటుంబాలను రోడ్డును పడేసే కార్యక్రమం చేస్తూ ఉన్నారు. నిన్న మొన్న చూసాం, చంద్రబాబు నాయుడు గారు ఇల్లు కట్టుకుంటూ ఉన్నారు, సంతోషమే. కానీ ఇంతమంది కొంపలు కూల్చి మీరు కట్టే ఇంట్లో మీరు సుఖంగా ఎలా పడుకుంటారని అడుగుతున్నాం. ఇంతమందికి ఉపయోగపడేటువంటి రేషన్ సరుకులు ఇంటింటికి వచ్చేటువంటి ఈ ఇంటింటికి వచ్చేటువంటి రేషన్ రేషన్ కార్యక్రమాలు చేస్తూ ఉంటాం. అట్లాగే రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి ఒక్కరు ఒక ఆటో కొని తద్వారా ఉన్నటువంటి ప్రజలకి సర్వీస్ చేస్తూ ఉంటే ఇవాళ నిర్దాక్షిణ్యంగా ఉన్నటువంటి
భద్రత, ఉద్యోగ భద్రత, ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాన్ని.